ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. లెఫ్ట్ కూడా బాగుంది, రైట్ సైడ్ కూడా చిన్నగా ఉంది.
సరే సరే.
ఏం రేటు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఇల్లు చూద్దాం మళ్ళా. ఎంత ఎంత రేటు?
రేటా
జర
1.80 చెప్పిన. 1.80.
1.80. యా ఊరు మనది?
నందిని.
నందిన్నే, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది అది 4 ఉంది, ఇది 6 ఉంది.
రైట్ సైడ్ది 4 పళ్ళట, లెఫ్ట్ సైడ్ ఏమో 6 పళ్ళ కోడలట. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతుండ్రు, 1,50,000 కడుతుండ్రు.
1,50,000 అడుగుతున్నారు, 1,50,000. మీరే ఆడుకున్నారు?
మాము 1.80 అయితే ఇస్తాం.
1.80 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు రామప్ప.
రామప్ప. బాగోతా పని? రెండు జోడేనా?
జోడే జోడే.
నెంబర్ చెప్పు ఒకసారి.
96 96 40 18 23 15.
96 40 18 23 15. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. సింగిల్ సింగిల్ అయినా ఇస్తావా?
సింగిల్ ఇస్తా.
వీడియో తీసి కావాలన్నా కూడా ఇస్తాడట.
ఇది ఒకటే 80 90 కడిగిండు.
ఇది ఒక్కదాన్ని 90,000 అడిగినరట. లెఫ్ట్ సైడ్ దాన్ని
ఒకటైతే ఇచ్చేస్తా అని చెప్పిన, ఒకటైతే ఇస్తా అని చెప్పిన.
1,00,000 రౌండ్ ఫిగర్ 1,00,000 రూపాయలు అయితే ఇస్తారట. అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయండి.